అటువడి ఇటువడి ఏపీలో కూటమి గట్టెక్కింది. ఏపీలో అధికారంలోకి వచ్చిర్రు. ఇటు సైకిల్ పార్టీ అటు గిలాస పార్టీ కార్యకర్తల నడుమ మస్తు జోష్ పెరిగింది. ఇప్పటికే చంద్రాల సారు టీంలుండేటి మంత్రులు కూడా ప్రమాణాలు చేసిర్రు. అట్లా మంత్రులందరికీ శాఖలు కూడా వంచిర్రు. ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇచ్చిర్రో ఒక్కసారి చూసేద్దాం పార్రి.
ఇన్నొద్దులు ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అని ఏపీ సర్కారుకెల్లా ఎదురు చూసారు. ఆటంక గెలిచినాక మంత్రి పదవులు ఎవరికి వస్తాయని గుసగుసలు పెట్టుకున్నారు. మంత్రుల పేర్లు బయటికి వచ్చినాక ఎవరెవరికి ఏ ఏ శాఖలు వస్తాయోనని రచ్చ నడిచింది. కానీ ఇక శుక్రవారంతోని ముచ్చట ఒడిసిపోయినట్టే అయింది. ఏపీలో చంద్రాల సారు టీం తయారైంది. ఎవరి వాళ్ళకన్నట్టు అందరికి శాఖలు పంచిండు సీఎం చంద్రాల సారు. గట్ల గిలాస పార్టీ పెబ్బ పవనాలు సారుకు ఉప ముఖ్యమంత్రితోని పాటుగా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా వంటి శాఖలు వస్తే లోకేష్ బాబుకు IT శాఖను ఇచ్చిర్రు. వంగలపూడి అనితకు హోం శాఖ, అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖ, కొల్లు రవీంద్రకు గనులు, ఎక్సైజ్ శాఖలు, నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాలు, రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవులకు ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ శాఖ. వీళ్ళొక్కలే కాదు, గొట్టిపాటి రవికి కరెంటు మంత్రి, బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్ల మంత్రి, కందుల దుర్గేష్ కు సినిమాల మంత్రి, సత్యకుమార్ యాదవ్ కు దవాఖాన్ల మంత్రి. ఇగో ఇట్ట ఎవరికి తగ్గట్టు వాళ్లకు శాఖలన్నీ వంచిండు సీఎం సారు. ఒక్క చదువుల మంత్రి ఎవరికి ఇయ్యలేదు ఇంకా. అంటే ఇక ఎవరికి ఇవ్వకుండా మిగిలిన శాఖలన్నీ సీఎం సారు ఆయన కన్నే పెట్టుకున్నాడు అన్నట్టు. ఇట్లా పొత్తులు కూడి పోటీ చేసిర్రు. పాత సర్కారులను కుర్చీలకెంచి దించిర్రు. కొత్తగా పొత్తుల సర్కారును ఏర్పాటు చేసిర్రు. ఇయాల్టితోని మంత్రుల మతలావు కూడా తెలిసిందంటే ఇక పాలన జోరు మీద సాగుతుంది అన్నట్టే. ఇక ఇదిట్టుంటే ఇటు పవనాలు సారుకు హోం మంత్రి పదవి వస్తది అనుకున్నారు అందరు. సారు కూడా అదే తీసుకుంటాడేమో అనుకున్నారు. కానీ పవన్ అన్న అది తీసుకోలే. పేదోళ్లకు అవసరం అయ్యేటి శాఖలే తీసుకున్నాడు. గావిడితోనే పబ్లిక్ కు మంచి చేయాలనుకుంటున్నట్టున్నాడు కావచ్చు, అందుకనే గావిటినే తీసుకున్నాడు అనుకుంటున్నాడ చాలా మంది దానక. ఏదైతే గానీ ఇక చూడాలి 5 ఏళ్ళు ఏపీల లీడర్ల పాలన ఎట్టెట్ట సాగుతుంది ఏంది అనేటిదిగా.
ఏపీలో కొత్త సర్కార్ కొలువుకెక్కింది. సీఎం సీట్ల చంద్రాల సార్ కూర్చుండు. ఇక ఇట్లా డ్యూటీలకు ఎక్కిండో లేదో అప్పుడే పాలన పనులు సాల్ చేసిండు సీఎం బాబు సారు. రాష్ట్రంలో మార్పులు షేర్పులు మతలబ్లు చేస్తూనే ఉన్నారు. అట్లా కొన్నిటికి పాత సర్కారు ఉన్నప్పుడు పెట్టిన పథకాల పేర్లను కూడా తీసేసి కొత్త పేర్లు పెడుతుర్రట. చూడుర్రో సరిగ్గాదేందో.
ఏపీ కూటమిల కుటకుటలేం లేకుండానే గట్టెక్కింది. చంద్రాలు సారు సీఎం అయిండు. అట్ట ప్రమాణ స్వీకారం చేసిండో లేదో ఎమ్మట్లనే పాలన సురువు చేసిండు సీఎం సారు. ఉద్యోగం సద్యోగం లేకుంటున్నోళ్లకు నోటిఫికేషన్లు ఇచ్చుకుంటేనే ఇంకో రోజు పాత సర్కార్లో ఉన్న పథకాల పేర్లు మార్చే పనిలో పడ్డాడు సీఎం సారు. అట్ట పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పెట్టిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక అన్న పేరు మంచిగా లేదని పేదోళ్లకు సాయం చేసేటి పెన్షన్ పథకానికి కొత్త నామకరణం చేసిండు. పాత పేరును తీసేసి ఎన్టీఆర్ భరోసా అని కొత్త పేరు పెట్టిండు. ఇది కొత్తగా పెట్టిన పేరేం కాదట.
రెండు రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు అప్పట్లో ఏపీలో సైకిల్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే పేరు మీద ముసలోళ్లకు, ముడుగోళ్లకు, వికలాంగులకు, వితంతులకు ఇదే పేరు మీద పెన్షన్లు ఇచ్చేటోళ్ళట. అట్ట 2014 కేంచి 2019 వరకు ఇదే పేరు మీద పెన్షన్లు వచ్చినాయట అందరికి. ఆటంక పంక పార్టీ వాళ్ళు వచ్చినాక గా పేర్లు తీసేసిర్రు, వైఎస్ఆర్ అని పేరు పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు మళ్ళా పొత్తుల సర్కారు అధికారంలోకి ఒత్తుడుతోని మళ్ళా గా పాత పేరుకే కొత్తగా నామకరణం చేసిర్రు అన్నట్టు. ఇగో ఇట్టా వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళ పేరు పెట్టుకోడు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పేరు పెట్టుకోడు. ఏపీల పథకాలకు తేపకో పేరు మారుస్తున్నారు. ఇక ఇది ఉంటే ఇటు పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు ముసలోళ్లకు మూడుగోళ్లకు 3000 పెన్షన్ ఇస్తే ప్రచారంలో చెప్పినట్టే ఇప్పుడు కొత్త సర్కారు వాళ్ళు ఇంకో 1000 పెంచి 4000 చేసిర్రట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే పోయిన ఏప్రిల్ 1వ తారీఖుకేంచే కొత్త పెన్షన్లు అమల్లోకి పట్టుకొస్తున్నారట. అంటే వచ్చే 1వ తారీఖు నాడు అప్పుడు ఇచ్చేటి 4000 పాత 3000 అన్ని కలిపి 7000 ఇస్తారట. ఆటంక ఇక పై వచ్చే నెలలకేంచి ఎప్పటి లెక్కనే 4000 వేస్తాం అంటున్నారు సర్కారు వాళ్ళు. అంతేకాదు నడవలేని వికలాంగులకు 3000కేంచి 6000కు పెన్షన్ చేసిర్రు. ఒంట్లో చూస్తే లేవలేకుంటున్న వాళ్లకు, కుర్చీలకే అంటిళ్ళు అయిన వాళ్లకు 5000 పెన్షన్ 15,000 చేసిర్రట. కిడ్నీ గుండె జబ్బులున్న వాళ్ళకి ఇచ్చేటి 5,000కు బదులు ఇప్పటి సంది 10,000 ఇస్తారట. అదొకటే కాదు, ఇప్పటి సంది కుష్టి రోగం ఉన్న వాళ్లకు 6,000 పెన్షన్ దానికి ఇస్తారట. అంత మంచిగానే ఉన్నది కానీ తేపకో పేరు మార్చుడే మంచిగా లేదని కొంతమంది అనుకుంటుంటే ఏదైతే తీయలే పేదోళ్ళకి ఇస్తామన్న పథకాలు ఇక చక్కగొస్తే చాలు, పేదోళ్లకు న్యాయం చేస్తే చాలు అని ఇగింత మంది అనుకుంటున్నారట. మరి చూడాలి ఇది ఒక్కటేనా లేకుంటే ముందు ముందు ఇంకేమన్నా పథకాలకు పేర్లు మార్పులు చేర్పులు చేస్తారా ఏంది అనేదిగా.
మన లీడరు ఓట్లలో గెలిచిండంటే కార్యకర్తల సంబరం చిన్నగుండది. పటాసులు కాలుస్తారు, కేకులు కోస్తుంటారు, స్వీట్లు పంచుతుంటారు. ఇక లీడర్లకైతే వారం 10 దినాల దాకా తీర్పాటే ఉండదు. పూల గుత్తులు, షెల్ల బట్టలు పట్టుకొని వస్తారు, సెల్ఫీలు దిగుతారు, లీడర్లను మెసలకుండా చేస్తారు, మస్తు మస్తు మర్యాదలు చేస్తుంటారు. కానీ గీ సార్లకు గసొంటి మర్యాదలేం వద్దట. అసలు ముచ్చటేంది అని అంటారా? అయితే గీ వార్త చూడుర్రి.
తెలంగాణ లీడర్ల రూటే సపరేట్ అయింది. ఎప్పుడు 10 మంది వెనకంగానే తిరగాలి అనుకునేటి లీడర్లు ఇప్పుడు ట్రెండ్ మార్చిర్రు. గెలిచిన లీడర్ల కాడికి పూల గుత్తులు, షెల్లబట్టలు పట్టుకొని పోయేటి కార్యకర్తలకు, అభిమానులకు కొత్త మతలబు పంపిస్తున్నారు. ఇక ఇప్పటి సంది పూల గుత్తులకు, షెల్లబట్టలకు, కేకు ముక్కలకు పైసలు ఉద్దర ఖర్చులు పెట్టొద్దు అంటున్నారు తెలంగాణ లీడర్లు. అగో అట్ట సొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు లీడర్లు గిదే రాగం ఎత్తుకున్నారు. మా దగ్గరికి రావాలనుకున్నోళ్ళు, మమ్మల్ని కలవాలనుకున్నోళ్ళు, గంతపాయరం ఉన్నోళ్ళు పూల గుత్తులకు బదులు పుస్తకాలు, షెల్లబట్టలకు బదులు పెన్నులు, పూలదండలకు బదులు పెన్సిల్ పట్టుకొని రారి అంటున్నారు.
శాలువాలు, బొకేలు అవాయిడ్ చేసి ఎవరైనా వస్తే బుక్కులు, పెన్నులు తీసుకురమ్మని చెప్పి ప్రతి ఒక్కరికి విన్నవిస్తూ చొప్పదండి నియోజకవర్గంలోని చాలా మంది మా నాయకులు, అధికారులు స్పందించి పుస్తకాలు, బుక్కులు పంపిణీ అంటే నాకు ఇవ్వడం జరిగింది. వాటిని కలెక్టర్కి ఇచ్చిన, ఎందుకంటే మనం ఎంతో కొంత ఇప్పుడు శాల్వాలు బొకేల వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కనీసం మనం ఏదైనా బుక్కులు పెన్నులు కనుక ఇచ్చినట్టుంటే ఎంతో మంది పేద విద్యార్థులకు మనం న్యాయం చేసినట్టు అవుతుంది.
గీన సొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సారు చిన్నప్పుడు సర్కారు బల్లె చదువుకునేటప్పుడు పెన్నులు పెన్సిళ్లు రాసుకునేటందుకు నోట్సులు చదువుకునేటందుకు పుస్తకాలు లేక మస్తు తిప్పలబడేటోడట. ఇప్పుడు కూడా అటువంటి పేదోళ్ళ పొలగాళ్ళు చాలా మందే ఉన్నారు, గసవంటి వాళ్లకు సాయం చేద్దాం అంటున్నాడు ఎమ్మెల్యే సారు. ఇంతకు మునిపే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సారు కూడా గిదే ముచ్చట చెప్పిండు మైకుల ముంగట. ఒక తెలంగాణలో లీడర్లే కాదు, అటు ఏపీల లీడర్లు కూడా గిదే రాగం ఎత్తుకుంటున్నారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ సుతా ఆయనను కలిసేటందుకు పోవాలనుకునేటోళ్ళు పూల గుత్తులు, పూల దండలు, శాల్వా గుడ్డలు పట్టుకొని పోవద్దట, గట్ట నా దగ్గరికి రావద్దని ఖరాఖండిగా చెప్పిండు పవన్ సారు. ఇక ఇప్పుడు గీ ముచ్చట ఎరకైనాక ఇన్నొద్దులు శాల్వాలు కప్పకుంటే షమ్మగిల్లేటి లీడర్లు, పూలమాలలు వేయకుంటే మొగం మార్చుకునేటి లీడర్లనే చూసినాం గానీ గిసువంటి లీడర్లను ఎప్పుడు చూడలేదు అనుకుంటున్నారట గీ ముచ్చట ఎరకైన పబ్లిక్. వాజిబే మరి.
తెలంగాణలో కార్ పార్టీ వాళ్ళ సర్కార్ పోయి షేయి పార్టీ వాళ్ళ చేతికొచ్చిన కాడ నుంచి ఒక్కొక్కటి బయటికి తీస్తుర్రు. పాత సర్కారు ఉన్నప్పుడు అది చేసిర్రు ఇది చేసిర్రు అని అనుకుంటా తేపకోటి ముందటేసుకుంటుర్రు సర్కారోళ్ళు. కాళేశ్వరం పంచాది, కరెంటు పంచాది, ఫోన్ ట్యాపింగు, ఇప్పుడు గొర్రెల దంద ఒకదానెనకొకటి ముందటేస్తుర్రు. అన్నేమో గాని గీ గొర్రెల పంచాది గట్టినే ముదురుతుంది తెలంగాణలో.
యాదవన్నలకు గొర్రెలను పంచుతాం, వాళ్లకు ఆసరైతామని పోయిన సర్కారోళ్ళు పంచిన గొర్రెలు చక్కగా యాదవన్నల కాడికి పోలేదాట. నడవ నడవనే నాలుగే కలిసిల్లని పెద్ద లొల్లే నడిచింది అప్పట్ల. గట్ల నాలుగొద్దులు నడిచి సల్లబడుతుంది అనుకున్న గొర్రెల పంచాది ఇప్పుడు సిలికి సిలికి గాలివాన లెక్కనే అయింది. గా గొర్రెల పంచాయతీలకు ఈడీ అధికారులు దిగిర్రు. ఒక్కటి కాదు రెండు కాదు 700 కోట్ల రూపాయలు గోల్మాలైనాయట. గా పైసలన్నీ ఏడికెంచి ఏడికి పోయినాయి, నడిపిట్ల ఎవలున్నారు, ఎవలెన్ని వాటాలు వేసుకున్నారు, ఎక్కువ మొత్తం ఎవరి మూల్యలకు చేరింది అనేటిదంతా బయటికి తీస్తారట. మొత్తం ఎన్ని గొర్రెలు పంచిర్రు, ఎంతమందికి ఇచ్చిర్రు, వచ్చిన పైకం ఎంత, సర్కారు ఖజానాలకెంచి పోయిందెంత అనేది లెక్కలన్నీ కడతారట. గా లెక్కలన్నీ చెప్పాలని సర్కారు ఆఫీసర్లను అడుగుతురట ఈడీ అధికారులు. ఇక గా లెక్కలన్నీ రాగానే ఈడీ ఆఫీసర్లు రువ్వడి పెంచుతారు అన్నట్టు. ఇప్పటికే ఏసీ బోళ్ళు విచారణలు చేస్తున్నారు. అట్ట కొంతమంది మీద కేసులు కూడా రాసిర్రు. గొర్రెలని కొనకున్నా కొన్నట్టు చేసిర్రాట, పైకం ఇయ్యకున్నా ఇచ్చినట్టు రాసిర్రాట, లారీలు రాకున్నా వచ్చినట్టు చూపెట్టిర్రాట, మందలు దిగకున్నా దింపినట్టు చేసిర్రాట, సర్కారు ఖజానా ఖాళీ అయినట్టు లెక్కలు రాసిర్రాట. ఇవన్నీ మేమంటున్న ముచ్చట్లు కాదుళ్ళు, ఏసీ బోళ్ళు బయట పెట్టిన ముచ్చట్లే. ఇంట్లో మేము రాసిందేం లేదు, కొత్తగా మేము చెప్తున్న ముచ్చటేం లేదు. ఏసీబీ సార్లే గిన్నిగానం లెక్కలు బయట పెట్టిల్లంటే ఇక ముందట ముందటకి ఈడీ సార్లు ఇంకెన్ని లెక్కలు బయటకు తీస్తారో ఏమో చూడాలిగా.
రూపాయి రూపాయి ఎన్కేసుకుంటేనే ఇల్లు మంచిగా నడుస్తుంది, లేకుంటే వట్టిగా ఖర్చుల పాలైతాం, అటెంకా ఆగమైతాం. ఇంకా కుల్లం కుల్లం చెప్పాలంటే మన తా నుంచి రూపాయి పోయే పని అయితే వెనక పట్టు పట్టాలి, మనకు రూపాయి మిలిగొచ్చే పని అయితే ఎగబడి ఉరకాలే అని అంటుంటారు. సరే, అందరు అట్లా ఉంటారని కాదు కానీ చాలా మంది అయితే గిట్లనే ఉన్నారు నిన్న. మరి ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, చూస్తుర్రు కదా లైన్ ఎంత పొడుగుందో. గిల్లంతా గ్యాస్ బుడ్లకు ఈ కేవైసీ చేయించుకునేటందుకు వచ్చిన పబ్లిక్. ఉమ్మడి అనంతపూర్ జిల్లా పుట్టపర్తి పట్టణంలో ఉన్న గణేష్ సెంటర్ కాడ గిట్ల తెల్లారితోలిగానే కాగితాలు పట్టుకొని వచ్చి లైన్ కట్టిర్రు. అయితే అక్కడ ఖచ్చితంగా ఈ కేవైసీ చేయించుకుంటేనే కేంద్ర రాష్ట్రంలకించి ఇచ్చిన రాయితీ వస్తదని ఓ పుకార్లేసిందట. ఇక అది ఇన్నోళ్ళంతా ఎమ్మటే గ్యాస్ బుడ్లమ్మే దుక్నం తొవ్వబట్టిర్రు. ఇక ఈ కేవైసీ చేసే సౌలత్ కూడా ఒక్క పుట్టపర్తిలోనే ఉన్నదట. దీంతోని దుక్నపోళ్ళు మీరెంత మందన్నారన్రి, మేం మాత్రం రోజుకు 100 టోకన్లే ఇస్తాం అని అంటుర్రట. అందరికంటే మోదాలు నా పని ఓడిపించుకొని పోవాలి అన్నట్లు బుక్కపట్నము, కొత్త చెరువు, పుట్టపర్తి మండలాలకెంచి ఒకళ్ళెనకాల ఒకళ్ళు వస్తుండేటొరకు శాంతడంత లైన్ అయితుందట. గిట్ల దినాం తిని తినక వచ్చి అర్ధమరాత్రి సందే దుక్నం ముంగట పడిగాపులు కాస్తుర్రాట. నిలబడే ఓపిక లేనోళ్ళు మెట్ల మీద కూసుంటుర్రాట. కొందరైతే పొద్దుననంగొచ్చి నిలబడితే పొద్దుకే దాకా మా లైన్ రాదా అని గుస్సై దుక్నం మీదనే ఎగబడ్డరు. అందర్నీ ఒక్కతానే పెడితే ఎట్లా, ఎక్కడోళ్ళని అక్కడ పెడితే గీ పంచాదే ఉండదని గరమైతుర్రు.
దేశాల మీద పోయి మేము కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళు. మేము ఈడే ఉండాలంటే మాకు ఎట్లయితుంది? నైట్ వచ్చి 2 గంటలకు 1 గంటకు వచ్చి పండుకుంటున్నారు ఆడోళ్ళు. మాకేమి ఇది లేదా? మాకి ఏది ఏ మండలాలు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఏడన్నా కానీ మేము ఏళ్ళు పెట్టుకుంటాము. అందరం ఒకే వచ్చి ఒకే ఆఫీస్ మా ఏళ్ళు పెట్టాలంటే ఎట్లయితుంది? మా వల్ల కాదేడా. మాకేదో డిసైడ్ చేయండి. ఈ రోజు ఎవరు తిరుగుతారు? 3 రోజుల నుంచి 3 రోజులు కాసుకొని ఉండాలంటే మళ్ళీ ఇప్పుడు వెనక్కి మళ్ళీ రేపు రావాలా? మాకు ఛార్జీలు వచ్చుకొని వస్తున్నాయా?
అదన్నట్లు ముచ్చట. ఒక్క ఏలు పెడితే అయిపోయే గిదంతా పనికి 3 దినాల సంది ముప్పు తిప్పలు పడుతున్నావు, ఆయన కూడా పని కాలేదు. ఉల్టా రాంగా పొంగ ఖర్చులైతున్నాయి. గీ రకంగా తిప్పుడేంది, మాకేమన్నా పైసలు పుచ్చిపోతున్నాయా అని మస్తు గరమైతుర్రు. ఇప్పటికైనా ఎక్కడోళ్ళకు అక్కడ చేసుకునే సౌలత్ చెయ్యుర్రి, లేకుంటే గీ రకంగా తిండి తిప్పలు లేకుండా తిరగాలంటే మాతోనే అస్సలు కాదు అని కోపానికి వస్తుర్రు. చూడాలి మరి ఏం చేసి గిల్ల తిప్పలు బాపుతారనేటిదిగా. ఈ పిల్లలు చల్లగుండా ఎండాకాలం తాతీళ్ళల్లో ఇల్లు వీకి పందిరేసిర్రు. చాలా దిక్కుల్లో పొల్లగాండ్లు ఇంట్లో చేసిన అంగడి అంతింత కాదు. ఇక అటు ఇటనంగా తాతీళ్ళు వచ్చి బళ్ళైతే చాలైనాయి. అయితే బడి దగ్గర పట్ల ఉన్నోళ్ళు నడిచిపోయి వస్తే దూరం జాగలకు పోయేటోళ్ళు బస్సులల్లో పోతుంటారు. మరి గా బడి బస్సులు డొక్కుయా మంచియా అనేది మనకైతే తెలియదు, కానీ ఆర్టీఏ అధికారులు చెక్కింగ్లు చేసి చూస్తుర్రట. మరి పాన్రి గా ముచ్చట ఒక్కసారి చూసేద్దాం. బళ్ళు చాలైనాయో లేదో బడి బస్సుల చెక్కింగ్లు కూడా జోరుగా అవుతున్నాయి. తెలంగాణ అంతా ఆర్టీఏ అధికారులు రువ్వడి వెంచుడుతోని ఇన్నొద్దుల సంధి మూలకు పడ్డ డొక్కు బస్సుల కథ అంతా బయటపడుతుంది. ఆఫీసులు ఇడిచిపెట్టి రోడ్ల మీదకి వచ్చిన అధికారులు వచ్చిన బస్సును వచ్చినట్లు ఆపుతుర్రు. ఆపి దాని అవతారం ఎట్లుంది, టైర్లు ఎట్లున్నాయి, ఏమన్నా సొట్లు పడ్డాయా, బయట లైట్లు మంచుకున్నాయా, లోపల సీట్లు మంచుకున్నాయా, బడి పొల్లగాండ్లు తిరిగే బస్సు కాబట్టి రూల్ ప్రకారం ఉండాల్సిన బొమ్మలన్నీ ఉన్నాయా గిట్ల పురాగా ఎంకలాడిర్రు. ఆడాడ కాగితాలు కల్పలు లేని బస్సులను పట్టుకుని కేసులు కూడా రాసిర్రు. అంతేకాదు బండిదోలే డ్రైవర్ అన్నకు లైసెన్స్ ఉందా లేదా అని ఆళ్ళ మీద కూడా నజరేసిర్రు. ఫిట్నెస్ కాగితాలు చక్కగా లేని చాలా బండ్లకు చలాన్లు రాసి ఆడాడ సీజ్ కూడా చేసిర్రట. గిట్ల కాలేజీ బస్సులు బడి బస్సులు అని చూడకుండా అన్నిటినీ అట్కాయించి చెక్కింగ్లు చేస్తుర్రు. అయితే ఒక్క బుధారం బళ్ళు తెరిచిన కాడ్నుంచి ఈ శుక్రవారం దాకానే ఏం తక్కువ 100 బస్సుల దాకా సీజ్ అయినాయట.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా చేసినటువంటి తనిఖీల్లో దాదాపు 46 బస్సులపై కేసులు నమోదు చేశాము. దురదృష్టవశాత్తు ఇన్ని అంటే అటు మీడియా సంస్థలు కావచ్చు, ఇటు రవాణా శాఖ అధికారులు కావచ్చు, అటు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ని హెచ్చరికలు చేసినప్పటికీ కూడా చాలా మంది కూడా యాజమాన్యాలు ఇంకా మొద్దు నిద్ర వహిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఫిట్నెస్ లేని బండి రోడ్డు మీద ఎక్కితే వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి.
గదన్నట్లు ముచ్చట. వాటినే బడి ఉంది కదా అని తోల్కపోవుడు కాదు, గా బస్సులకు అన్ని కాగితాలు రిపేర్లు ఏమన్నుంటే చక్కగా చేపించుకోర్రి. అట్లా కాకుండా హే మమ్మల్ని ఎవడు పట్టుకుంటాడు అని అనుకుని పొల్లగాండ్లను ఎట్లా పడితే అట్లా తోల్కపోతామంటే సీజ్ చేస్తాం అని హెచ్చరికలు చేస్తుర్రు. చూసిర్రు కదా, మీ పొల్లగాండ్లను తోల్కపోయే బస్సులు కూడా జర్ర ఎట్లెట్లా ఉన్నాయో చూసుకోర్రి, లేకుంటే ఆయనత లేందో కథ మోపుకాగల అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. మొన్న మా పెద్దమ్మ ఫోన్ చేసి ఇంట్లో ఎల్లమ్మని చేస్తున్నావు రా బిడ్డ అని అన్నది. సరే అని అందరం కూడి రింగ్ రోడ్డు పోయి చూస్తే ఫ్రీ బస్సులన్నీ పిక్కటంగా పోతున్నాయి. ఇక గీ బస్సుల సీట్లు దొరికేటట్లు లేదని లగ్జరీ బస్సులు ఎక్కినాం. టికెట్ తక్కువే ఉంటదేమో అని అనుకున్నాం గానీ అందరికీ కలిపి 1000 రూపాయల పైనే అయ్యింది. అది చూసి ఇంకోసారి గీ బస్సులు ఎక్కొదురా నాయన అన్నంత షాక్ అయినాం. మరి టికెట్ ధరలు గంత పిరం ఎందుకైనాయో ఎరికేనా? ఒక పక్క ఫ్రీ బస్సులు అని నడుపుకుంటేనే ఎక్స్ప్రెస్ లగ్జరీ బస్ టికెట్ల ధరలను పెంచేతానికి చూస్తున్నట్లుంది సర్కారు. అగో అట్లనే ఉంది నిన్నీయాల లగ్జరీ బస్సులు ఎక్కినోళ్ళ మాటలు చూస్తుంటే. గా మొన్న తెలంగాణల ఎక్స్ప్రెస్ బస్సులల్ల టోల్ ఫీజు 10 నుంచి 13 రూపాయలు, డీలక్స్, లగ్జరీ, రాజధాని, గరుడ, వజ్ర బస్సుల్లా 13 నుంచి 16 రూపాయలు, గరుడ ప్లస్ బస్సుల్లా 14 నుంచి 17 రూపాయలు, నాన్ ఏసీ స్లీపరు, హైబ్రిడ్ స్లీపర్ల 15 నుంచి 18 రూపాయలు.
ఏసీ స్లీపర్ బస్సుల్లో 20 నుంచి 23 రూపాయల దాకా పెంచినట్లు వార్తలు వచ్చినాయి. ఇక గీ ముచ్చట అటు ఇటు పోయి ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ చెవుల పడ్డట్లుంది. ఈగెమ్మటే సార్ అసలు గుట్టు ఇప్పిండు. ఛార్జీలు మేం పెంచలేదు, సెంటరోళ్ళు పెంచిర్రు. వాళ్ళు హైవేల పొంటి టోల్ ఫీజును పిరం చేసిర్రు కాబట్టే మేం కూడా టోల్ మందం బస్సును బట్టి గింత అన్నట్లు పెంచాల్సి వచ్చింది అన్నట్లు చెప్పుకొచ్చిండట. అది కూడా జూన్ 3వ తారీఖు సంది టోల్ గేట్లు ఉన్న దిక్కే పెంచినమని చెప్పిండట. ఫ్రీ బస్సులు కాకుండా జనం ఎక్కిన ఆరాం బస్సులను బట్టి పెంచిన ధరలు జర్రంతా అటు ఇటు ఉంటాయట. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే టోల్ గేట్ లేని రూట్లల్లా రూపాయి బిల్ల కూడా పెంచలేదట. ఇదంతా అసలు మా అంతలో మేం చేయలేదు, ఎవరో ఆర్టీసీ మీద బట్టగాల్చి మీదేసే పనులు చేస్తుర్రు, దొరికితే మాత్రం వాళ్ళ పని చెప్తాం అన్నట్లు అసలు మతలబ్ తెలియజెప్పిండు. ఏదేమైనా అటు సెంటర్ వాళ్ళు పెంచినా ఇటు రాష్ట్రం వాళ్ళు పెంచినా ఎవళ్ళు పెంచినా పెంచినట్లే, అది అటు ఇటు పోయి జనం జేబుకు తూటు పెట్టినట్లే. మొత్తానికి గీ బస్ టికెట్ల పెంపు ముచ్చట గదేదో సినిమాల పెండ్లి కొడుకు ఈయనే గాని ఈయనేసుకున్న డ్రెస్ మాత్రం నాది కాదు అన్నట్లుంది పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. మొన్న మా ఇంటెంబడి తాత పొలం కాడికి పోయి ఉత్తుత్తగానే బీపీ తక్కువై కళ్ళు తిరిగి కింద పడ్డాడట. మరి ఏమైందో ఏమో అని డాక్టర్ కాడికి ఉరికితే ఇంటికి తీసుకురండ్రి అని అన్నాడు. ముసలోడు లేచేటట్టు లేడన్నా రాయే జర్రా అంటే అప్పుడు బండేసుకుని బావి కాడికి వచ్చి సూదేసిండు. అప్పుడు జర్ర నిమ్మలమయ్యిండు తాత అన్నట్టు అగో అసొంటి ముచ్చటే గీడొకటి అయ్యింది, చూద్దాం పార్రి.
దేవుడు అన్ని దుక్కులకు పోలేక డాక్టర్లను పంపిస్తాడు అంటుంటారు. అవు ఇగో గీ ముచ్చట చూస్తుంటే వాజీబే అనిపిస్తుంది. శలకలల్ల పనులు చేసుకుంటా కింద పడ్డ పెద్ద ఆయన పానాలను కాపాడిండు మహేష్ అనేటికి ఆర్ఎంపీ డాక్టరు. అసలు ముచ్చట ఏందయ్యా అంటే సూర్యాపేట జిల్లా బోరింగ్ తాండలో ఒక పెద్ద మనిషి శలకలల్ల పనులు చేసుకుంటా చేసుకుంటూనే కండ్లు తిరిగి కింద పడ్డాడట. ఇక అక్కడనే ఉన్న ఆడోళ్ళంతా లబోదిబోమని మొత్తుకుంటా రోడ్డు మీద కురికొచ్చారు. ఇంతలోనే సూర్యాపేటకేంచి సొంతూరి శిల్పకుంట్లకెల్లా మందులు తీసుకొని పోతున్న ఆర్ఎంపీ డాక్టర్ మహేష్ ఆడోళ్ళ పెడబొబ్బలిని ఏమైందా అని అసుంట పోయి చూస్తే బీపీ తక్కువైందట పెద్ద ఆయనకు. సోయి లేకుండా శలకల పడిపోయిందట. ఇంకేముంది, ఇక పక్క పొంటే ఉన్న ఇంకో ఊరు ఆర్ఎంపీ డాక్టర్ కు ఫోన్ చేసి పిలిపించిండట మహేష్. ఇద్దరు కలిసి గోలి మాత్రలు సూది మందులేసిర్రు. అటెంక ఇగో ఇట్ట గ్లూకోజ్ సీసాలు ఎక్కించి ముసలైన పానాలను కాపాడిర్రు. ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో పొట్టు పొట్టు తిరుగుతుండేటాళ్లకు గీ తమ్ముడు చేసిన మంచి పనిని మీకు సుత చూపెడదామని పట్టుకొచ్చినాం. ఏదైతే గాని పెద్ద ఆయన పానాలను కాపాడిండంటే గీ తమ్ముడిని తారీఫ్ చేయాల్సిందే కదా, ఏమంటారు?
ఏ బిడ్డ, ఇది నా అడ్డా, నన్నెవడ్రా జరగమనేది, నా ఇష్టం, నేను ఈయనే కూర్చుంటా, ఎవడొస్తాడో రమ్మను, ఆని సంగతి చూస్తా అని మా ఇంటి అనుకుండే కాక మొన్న మా గల్లీ దిక్కు మందు తాగి నానా పెంట చేసిండు. ఇక చుట్టుపట్టోళ్ళు వచ్చి అట్లా కాదయ్యా, నువ్వు తాగి గిట్ల చేస్తే మీ ఇంటోళ్ళకు ఎంత నాదానవుతుంది అని బుద్గరించి ఇంటికి తోలిర్రు. ఇగో గిట్లనే ఒక కాక కూడా బగ్గ తాగి ఏడ కూర్చుండు మీరే చూడుర్రి.
అయ్యో పాపం, వానల దడుచుకుంటా ధర్నా చేస్తుండు. కొంపదీసి పండించిన పంటకు గిట్టుబాటు ధర రాలేదా? లేకుంటే నడుమ దళారుగాళ్ళు ఎవళ్ళన్నా మోసం చేసిర్రా? ఇదేది కాకుండా ఆయన సొమ్ము ఎవళ్ళన్నా గుంజుకుంటే న్యాయం చేయమని గిట్ల జోరు వానల కూసుండా అని అనుకునేరు. మీరనుకున్నంత సీనేం లేదీడ. ఆవు, సూర్యాపేట జిల్లా మోతేకాడున్న ఓ మందు దుకాణంలా గీ కాక కుత్కెల దాకా తాగిండట. తాగి ఎటూ ఏర్పడక వానల గిట్ల సక్లం ముక్లం పెట్టుకొని కూసుండట. వాన ఇగింత ఊటగై కూసున్న జాగంతా బురద బురద అయితున్నా కూడా లెవ్వకుండా అట్లనే ఉన్నాడట. ఓ కాకా గట్ల తడుస్తున్నావేందే జర్ర గీసుంటారా అన్నా కూడా, ఏ నా ఇష్టం, మీరు చెప్తే ఈనేటోన్ లెక్క కనబడుతున్నానా, ఊకే సప్పుడు కాక మీ పనేందో మీరు చేసుకోర్రి అన్నట్లు తడుసుకుంటూనే ఉన్నాడట. గాని అసుంట దాపకైతే పోలేదట. ఇక ఈ కాక చక్కదనం ఇట్లుంటే ఈయనను చూసి ఇంకో మోతేవారి మోపేయిండు. మరి ఆయనకేం బుద్ధి పుట్టిందో గాని మందు గిలాస్ అందుకొని మోదాలు కూసున్న కాకకు వెనకమార్లు వచ్చి చేరిండు. వచ్చినోడు ఊకే కూసోక ముంగటున్న కాకతోని ఏ వాటికి ఏం కూసుంటవే పోయి పెగ్గందుకొని రాపో అన్నట్లు ఊరిస్తుండు. ఇదంతా చూస్తున్న అక్కడోళ్ళు ఈలలేసుకుంటా, ఏం కాక ఇద్దరేమన్నా పరీక్ష రాస్తున్నారే ఎడమెడం కూసుర్రు అని ఒక నవ్వుడు కాదు. ఇక గీ ముచ్చట ఎవరు వీడియో తీసిర్రో గాని సోషల్ మీడియాలో గిర్ర గిర్ర తిరుగుతుంది. ఆయన ఏదన్నా తాగేదంటే ఎవ్వర్లే చూడక ముందు ఓ గుటికేయాలే, ఇన్ని గుడాలు బుక్కి మూతి తుడుచుకొని సప్పుడుగాక ఇంటి మొక్కన పోవాలి గాని గిట్ల 10 మందిలో నువ్వు పజ్జి తీసుకున్నదే గాక మా ఇజ్జత్ కూడా తీస్తావా అనే కాక అని అనుకుంటుర్రు సర్కార్ గల్ల పెట్టే నింపెతానికి మందు దుకాణాల పొంట కొట్లాటకు దిగే తతిమ మందుబాబులు. చలో మరి ఇవ్వనమాట ఇలాంటి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.